హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. వర్షాలు తగ్గిపోయి ఈ రోజే కదా బాగా ఫుల్గా ఎండొచ్చింది. రోజు వర్షాలు పడతా చలిగా ఉండి బయట అంట్లు కడగటానికి కూడా చాలా ఇబ్బంది పడిపోయాము. ఈరోజు మాత్రం హాయిగా ఉందనుకోండి, బాగా ఎండ వస్తుంది. బట్టలు కూడా చక్కగా ఆరేసుకోవచ్చు, బాగా ఆరిపోతాయి. రోజు ఎంత ఆరేసినా సరే, ఎంత ఆరిపోయినా కానీ ఎండలో ఆరేసినట్టుగా అసలు ఉండనే ఉండవు, కొంచెం మెత్తగానే ఉంటాయి. ఎండలో ఆరేసుకుంటే మాత్రం బాగా ఎండిపోతాయి. నైట్ అంట్లు కడగకపోతే మాత్రం ఉదయం మాత్రం చాలా అంట్లు ఉంటాయి. నైట్ అంట్లు కడిగాను అనుకోండి ఉదయానికి తక్కువగా ఉంటాయి. ఒక్కోసారి బద్ధకం కడగాలంటే, అందుకని అలాగనే ఉంచుతాను. కొన్ని అంట్లు ఉంటేనే ఇంకా కొన్ని అంట్లు ఏం కడుగుతాను. అది కాక వర్షాలు పడితే ఇంకా చల్లగా చలి పుడుతుంది కదా, అందుకని అయితే కడగట్లేదు. షింకులో అనుకోండి ఎప్పుడు అప్పుడు కడిగేసుకోవచ్చు. ఇంకా షింకు లేకపోతే ఇంక ఇలాగనే ఉంటుంది ప్రాబ్లం. షింకు ఉన్నప్పుడేమో ఇంకా షింకు కాడ అంతా ముడుగవుతుంది, బయటే కడుక్కుంటే బాగుండు అనిపించిద్దేమో ఒకవేళ. కొంతమంది ఉంటారు చాలా మొండి ఘటాలనుకోండి, వాళ్ళు చెప్పిందే మనం వినాలి, వాళ్ళ మాటే నెగ్గాలంటారు. వాళ్ళలో కూడా రెండు రకాలు ఉంటారు. కొంతమంది మంచి వైపు, కొంతమంది చెడు వైపు ఉంటారు. మంచి వైపు మొండి ఘటాల వల్ల వాళ్ళ వల్ల ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే మంచి అనేది మంచి కోసం పోరాడతారు. మనకు ముందు అది మంచి అనేది అర్థం కాకపోయినా సరే తర్వాత అయినా కానీ వాళ్ళు నిరూపించుకుంటారు. వాళ్ళు చేసేది కరెక్టు అని నమ్మిన వాళ్ళు ఇంకా వాళ్ళ పనిలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళ వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. కానీ చెడు వైపున ఉంటారు చూడండి, ఈ మాట వాడొచ్చో వాడకూడదో నాకు తెలియదు, కానీ వాళ్ళ మాటే నెగ్గాలంటారు, వాళ్ళు చెప్పిందే మనం వినాలంటారు. వాళ్ళు అనుకున్న దానికి మనం వ్యతిరేకంగా ఉన్నామనుకోండి ఇంకా మన తాట తీస్తారనుకోండి. వాళ్ళు చేసే పనులు మనం కరెక్ట్ కాదు, తప్పు అని చెప్తున్నప్పుడు వాళ్ళు దానిని ఎందుకు గ్రహించరు? వాళ్ళ వేవిలోనే ఉంటారు, వాళ్ళదే కరెక్ట్ అంటారు. వాళ్ళ బిహేవియర్ అనేది మార్చుకోరనుకోండి, ఇతరులని మార్చడానికి ట్రై చేస్తారు కానీ వాళ్ళదనేది మార్చుకోరు. ఒకళ్ళిద్దరు చెప్పారనుకోండి, ఒకళ్ళిద్దరు చెప్తే సరేలే నాది మంచిదైనా సరే వాళ్ళు చెడు అంటున్నారు అనుకోవచ్చు. కానీ పది మంది మీరు చేసేది చెడు అని చెప్పినప్పుడు మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి, మనం చేస్తున్నది తప్ప. ఇంతమంది మనల్ని రాంగ్ అంటున్నప్పుడు మనం చేసే పని ఒకసారి నిజాయితీగా ఉందా లేదా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అలా కాకుండా నేను ఇంతే, నేను ఇలాగనే ఉంటాను, నేను మారను అని ఇంకా అదే ధోరణిలో ఉంటారండి. వీళ్ళ వల్ల అందరూ చాలా విసిగిపోతారు, చెప్పుకోలేనంత నరకం అనుభవిస్తారనుకోండి. ఇతరుల్ని బాధ పెట్టేసి వీళ్ళు పాపం మూట కట్టుకోవటమే కానీ వీళ్ళు పొందే లాభం ఏముండదు, దీనివల్ల వాళ్ళకి ప్రయోజనం ఏమి ఉండదు. ఒకళ్ళు చెప్తే వినరు, వీళ్ళకి వీళ్ళకి తెలియదు, నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉంటారు. అది మంచి చెడు అనేది కూడా వాళ్ళు గ్రహించుకోరు. వర్షానికి రోలు చూడండి నిండిపోయినాయి. ఇంకా వర్షం తగ్గిపోయిందిగా, రోళ్ళల్లో నీళ్ళన్నీ అయితే తీసేస్తున్నాను.
ఇలాగనే ఉంచామనుకోండి రోళ్ళు పాచిపడతాయి, దోమలు వస్తాయి, దానివల్ల రోగాలు వస్తాయి. అసలే ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది కదా, మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇంకా ఎక్కడెక్కడ నీళ్లు నిలవండి అనేది అయితే చూస్తున్నాను. మెట్ల కింద ఒక డబ్బా లాంటిది ఉంది, ఆ డబ్బాలో కూడా నీళ్లు నిలవ ఉన్నాయి. ఇంకా అవి కూడా తీసి పారబోసాను. మొత్తం చెక్ చేస్తాను బయట వాటికి వీటిల్లో అన్న నీళ్ళు ఉన్నాయేమోనని. ఎందుకంటే మేము చేనికి తీసుకెళ్లే ముందుకు సంబంధించిన బకెట్లు అవన్నీ ఉంటాయి కదా, అవి బయట పెట్టుకుంటాము. వాటిల్లో నీళ్ళు ఉండయి అనుకోండి, అవి తీసి పారబోస్తాము. ఇంక ఇదిగోండి మెట్ల కింద చూస్తున్నాను, ఈ డబ్బాలోనే నీళ్ళు ఉన్నాయి. ఇవి మొత్తం తీసి పారబోసాను. దీన్ని బోర్లిచ్చి పెట్టాలి. ఇలాగ పెట్టడం వల్ల వర్షం పడ్డప్పుడల్లా దీని నిండా నీళ్ళు వస్తున్నాయి. వీళ్ళు చేసే చేష్టలకి ఇతరులు చాలా విసిగిపోతారనుకోండి, విసిగిపోతారు, ఇబ్బంది పడిపోతారు. అసలు ఎవరు చెప్పినా వాళ్ళ రూట్ అనేది మార్చుకోరు, వాళ్ళ రూట్లోనే ఉంటారనుకోండి. పక్కన వాళ్ళను కూడా వాళ్ళ రూట్లోకి లాక్కోవాలని చూస్తుంటారు, కానీ వాళ్ళు మాత్రం మారరు. సరే వీళ్ళు ఏమైనా మంచి పనులు చేస్తున్నారు, మంచి మనుషులు, మంచి బిహేవియర్ కలిగిన వాళ్ళు అనుకోవడానికి అది కూడా లేదు. మనం ఏదన్నా ఒక పని మొదలుపెట్టినప్పుడు మన బిహేవియర్ అనేది బాగుండాలి. మన వైపు ఒకరు వేలెత్తి చూపించే విధంగా లేకుండా ఉండాలి మనం. అప్పుడు మనం ఏ పనైనా సరే నిలబడి మొదలు పెట్టాలి. తప్పులన్నీ మన వైపున పెట్టుకొని పక్కన వాళ్ళని నిందించడం భావ్యం కాదు కదా. మనం కరెక్ట్గా ఉండాలి, మనం వెళ్ళే దారి కూడా కరెక్ట్గా ఉండాలి. ఇవైతే నిన్నటి బట్టలు. నిన్నటి బట్టలన్నీ ఇంకా మంచాల మీద, తీగల మీద, బయట వరండాలో వేసి ఉంచాను. అవైతే పూర్తిగా ఆరిపోయినాయి, ఇంక తీసి మడతేస్తున్నాను. ఈరోజు ఉతికిన బట్టలు అయితేనేమో ఇంక డాబా మీద ఆరేసాను. ఎండ బాగా వస్తుంది కదా, బట్టలు మొత్తం బాగా ఆరిపోతాయి. ఇంక ఇవి కూడా ఆరిపోయినాయి, ఇంటి నిండా మొత్తం అడ్డం అడ్డంగా ఉన్నాయి. అందుకని తీసి మడతలైతే వేసి పెడుతున్నాను. మన ఇంట్లో పని, మన బాధ్యత అనేది మనం సక్రమంగా నిర్వర్తించలేదనుకోండి, మన ఇంట్లో వాళ్ళు మనల్ని ఎలా చూస్తారు? మనకి విలువిస్తారా? విలువ ఇవ్వరు కదా. మనం టైం ప్రకారం ఇంట్లో వాళ్ళకు వంట చేసి పెట్టడం, వాళ్ళకి కావాల్సినవి చూసి పెట్టాలి. ఎందుకంటే అది మన బాధ్యత. మన బాధ్యతను మనం సక్రమంగా నెరవేర్చకుండా నేను ఇలాగనే ఉంటాను, నేను వంట చేయను, నేను మీకు టిఫిన్ చేసి పెట్టనని ఎప్పటికో చేసి పెట్టడం, వాళ్ళ హడావుడిగా వెళ్ళటం, వాళ్ళు వెళ్ళేటప్పుడు టెన్షన్ పట్టడం, ఇబ్బంది పడటం, ఇలా ఉంటే ఇంట్లో వాళ్ళు మనం గౌరవిస్తారా? గౌరవించరు. బయట కూడా అంతే. బయట కూడా మనం చేసే పనులు అనేవి సక్రమంగా చేస్తుంటే మా పది మందిలో కనీసం నలుగురైనా సరే మనల్ని మెచ్చుకుంటారు. మనం చేసే పని తప్పని చెప్తున్నారని ఆ చెప్పిన వాళ్ళని పక్కకు నెట్టేయటం, ఇంకా వేరే వాళ్ళు కొత్త వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయటం, వాళ్ళు కూడా తప్పని చెప్పారనుకోండి వాళ్ళని పక్కకు నెట్టేయటం, ఇంకో కొత్త వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయటం, ఇలాగుంటుంది. కానీ వాళ్ళ ధోరణి మనుషులను మార్చేస్తారు కానీ వాళ్ళు మాత్రం మారరు. వాళ్ళ బిహేవియర్ మార్చుకోరు. వాళ్ళు బిహేవియర్ మార్చుకొని అందరితో కలిసిపోయి నలుగురు చెప్పినట్టుగా ఉండి నలుగురితో ఐక్యంగా ఉన్నారనుకోండి, పక్కన వాళ్ళని ఎవరిని మార్చాల్సిన అవసరం లేదు. వాళ్ళని ఎత్తుక్కుంటానే ఇతరులు వస్తుంటారు.
కార్తీక మాసంలో మనం పూజలు చేస్తున్నాము. ఉదయాన్నే లేచి పాచి పనులు అవన్నీ చేసుకొని స్నానం చేసి చక్కగా పూజ చేసుకుంటాము. అది పద్ధతి. అలా కాకుండా ఇంట్లో పాచి పనులు ఏం చేసుకోకుండా, ముగ్గేసుకోకుండా, స్నానాలు చేయకుండా నేను పూజ చేస్తాను, ఫస్ట్ పూజ చేసి తర్వాత ఈ పనులు చేస్తానంటే అది కుదిరిద్దా? అది అసలు అందరూ మెచ్చుకుంటారా? మెచ్చుకోరు కదా. ఇలాంటి ప్రవర్తన కలిగిన వాళ్ళు కూడా ఉంటారనుకోండి. వాళ్ళకి ఇప్పుడు ఈ పని చెయ్యాలి అనుకున్నారనుకోండి, అది ఎలాగైనా ఉండి ఆ సిచ్యువేషన్ ఎలాంటిదైనా కానీ ముందు వాళ్ళు ఆ పని అనేది చెయ్యాలి. ఆ పని చేసేంత వరకు నిద్ర పట్టదనుకోండి. దానివల్ల మనం సాధించేది ఏమీ ఉండదనుకోండి. అందరి చేత చెడు అనిపించుకోవటమే కానీ మనకు అయిన వాళ్ళు, పరాయి వాళ్ళు అందరూ మనల్ని చీ అని చేదరించుకోవడం తప్పనిచ్చి దానివల్ల మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు. మనమే గొప్ప, నేను అనుకున్నదే చేస్తున్నానని అనుకుంటారు కానీ దానివల్ల ఎవ్వరికి ఉపయోగం ఉండదు. దానివల్ల ఇంకా వాళ్ళకే నష్టం ఉంటుంది. అందరినీ, స్నేహితులని, బంధువుల్ని అందరినీ కోల్పోయి ఒంటరిగా అయిపోతారు. ఇలాంటి బిహేవియర్ ఉన్న వాళ్ళతో ఎవరు కలిసి ఉండటానికి కూడా ఇష్టపడరు. వాళ్ళు ఒకళ్ళు చెప్పింది వినరు, వాళ్ళకై వాళ్ళకి తెలియదు. చాలా తల పొగరు, అహంకారంతో ఉంటారనుకోండి. చిన్న పెద్ద, మంచి మర్యాద ఏమీ ఉండదు. నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తుంటారు. చాలా బ్యాడ్ బిహేవియర్గా ఉంటారు. వాళ్ళల్లో ఉన్న ఇంకొక గొప్ప టాలెంట్ ఏంటంటే వాళ్ళు తప్పు చేసి భలే తప్పించుకుంటారు. ఆ తప్పును కూడా పక్కన వాళ్ళ మీదకి నెట్టేయటానికి కూడా భలే టాలెంట్ ఉంటుంది వాళ్ళకి. అలాంటి వాళ్ళకు మాత్రం మనం ఎంత దూరంగా ఉంటే అంత సేఫ్టీగా ఉంటాము. అలాంటి వాళ్ళని అసలు జీవితంలో నమ్మకూడదు. మీ మధ్య కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, అస్సలు నమ్మకండి ఇలాంటి వాళ్ళని. ఇలాంటి వాళ్ళని నమ్మారంటే చాలా నష్టపోతారు. మంచి మర్యాద తెలియదు అంటారు చూడండి, అలాంటి వాళ్ళతో మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతంతలోకి తిట్టేస్తుంటారు, కోప్పడుతుంటారు. మళ్ళీ వాళ్ళ అవసరాలకి వాళ్ళంతట వాళ్ళే వచ్చి చక్కగా కలుపుకొని మాట్లాడుతూ ఉంటారు. ఒక్క పర్సన్ ఉద్దేశించని కాదు, ఇలాంటి వాళ్ళు జనరల్గా చాలామంది ఉంటుంటారు కదా దేశం మీద. మనం చాలామందిని చూస్తూ ఉంటుంటాము. వాళ్ళకి అసలు ఎటువంటి భయాలు మొహమాటాలు ఉండనే ఉండవు. అసలు మనిషికి ఉండవలసిన లక్షణాలన్నీ వాళ్ళలో ఇంత కూడా ఉండవనుకోండి. ఇంక ఈరోజు మీగడ బాక్స్ అయితే నిండిపోయింది, వెన్న అయితే తీస్తున్నాను. నిన్న చేద్దామని చెప్పేసి ఫ్రిడ్జ్లోంచి బాక్స్ తీసి బయట పెట్టాను. నిన్న చేయటం అయితే కుదరలేదు, అందుకనే ఇంక ఈరోజైతే చేస్తున్నాను. అసలే చలిగా ఉంది కదా, వర్షాలు పడతా వాతావరణం చల్లగా ఉంది. ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే మాత్రం అసలు వెన్న అనేది చేయకూడదు, అస్సలు రానే రాదు. నేను ఎప్పుడు ప్రతిసారి వీడియోలో చెప్తానే ఉన్నాను. అంటే కొత్తగా చూసేవాళ్ళు, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నాను.
నిన్నటి నుంచి మీగడ బాక్స్ అయితే బయటే ఉందనుకోండి. వెన్న మాత్రం త్వరగా వచ్చేసింది, ఒక్క నిమిషం రెండు నిమిషాల్లోనే వచ్చింది. ఇదైతే వంకాయ కూర. ఇంట్లో అయితే నాలుగు వంకాయలు ఉంటే ఆ నాలుగు వంకాయలు ఫ్రై చేస్తున్నాను. ఇందులో ఉల్లిపాయలు కానీ ఏమీ వేయలేదు. ఆయిల్ వేసాను, పోపు దినుసులు వేసాను. పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత వంకాయలు అయితే ఆ విధంగా కట్ చేసి అయితే వేసాను. ఎప్పుడన్నా అర్జెంటుగా కూర కావాలనుకున్నప్పుడు వంకాయలు ఉంటే నేను ఇలాగనే ఫ్రై చేస్తాను, చాలా బాగుంటాయి. వంకాయలు నూనెలో బాగా ఎర్రగా ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. కారం కూడా ఎల్లిపాయ కారం కానీ ఎటువంటి దినుసులు కానీ ఏమీ వేయలేదు, ఓన్లీ సంబార కారమే వేసాను. కూరల్లో వాడుకుంటాం కదా సంబార కారం, ఆ సంబార కారం వేసాను. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఈ ప్రాసెస్లోనే మనం మసాలా కారం కనుక వేసుకున్నాం అనుకోండి, కొంచెం ధనియాల పొడి ఇంకా కొబ్బరి అవన్నీ వేసుకుంటాం కదా, శనగిత్తనాల పొడి అవన్నీ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే ఇంక ఇప్పుడు అర్జెంటుగా అని చెప్పేసి సింపుల్గా అయితే చేశాను. బయట చూడండి బాంబులు కాలుస్తున్నారు. పండగెళ్ళి ఇన్ని రోజులైనా కానీ ఎవరో టపాసులు పేలుస్తున్నారు. వాయిస్ ఇవ్వటానికి చాలా డిస్టర్బెన్స్గా ఉంది. కొంతమంది అయితేనేమో మిక్సీలకు వేసుకుంటారు. నాకెందుకో మిక్సీలకు వేసుకుంటే పని అనేది ఎక్కువగా చిరాగ్గా అనిపించింది. ఆ జార్లకు అంటుకొని పోయిద్ది, కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలని చెప్పేసి నేనైతే ఈ ప్రాసెస్లోనే చేస్తాను. నాకు ఇలా చేస్తే చాలా సింపుల్గా అనిపించిద్ది, పని కూడా త్వరగా అయిపోయింది అనిపించిద్ది. ఈరోజు ఉదయాన్నే కూర అయితే ఉత్తపప్పు చేశాను. ఉత్తపప్పు చేసి నవీన్కి మామిడికాయ పచ్చడి వేసి పంపించాను. ఇంకా మా ఆయన పప్పు తినట్లే అని చెప్పేసి వంకాయలు ఉంటే వంకాయలు అయితే ఫ్రై చేశాను. ఇంకా పప్పు పచ్చడి ఏం తింటారులే అని చెప్పేసి ఇంకా వంకాయలు ఫ్రై చేశాను. సాయంత్రం అయితే మాత్రం సాంబార్ పెడతాను. పప్పు చేసినప్పుడల్లా ఉదయం పూటేమో పప్పు పచ్చడి వేసుకుంటాము. ఇంట్లో చింతకాయ పచ్చడి అయితే చేశాను. చింతకాయ పచ్చడి పప్పు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. సాయంత్రం అయితే ఇంకా చారు పెట్టాలి. చారు పెట్టాను అనుకోండి ఇంకా నాకు ఏ ఇబ్బంది ఉండదు, పిల్లలు ఇష్టంగా తింటారు, ఏ గొడవ ఉండదు అనుకోండి, హాయిగా ఉంటుంది. ఇంట్లో సాంబార్ అయిన రోజు పప్పు అయిన రోజు సాంబార్ అయితే మాత్రం ఇంట్లో అందరు తింటారు. పప్పు అయితే మాత్రం మళ్ళీ మా ఆయనకి సపరేట్గా కూర చేయాల్సి వచ్చింది. ఇంక ఇదిగోండి ఎన్నపూస తీసాను కదా, ఎన్నపూస కడుగుతున్నాను. రెండు మూడు సార్లు వాటర్ పోసి కడిగామనుకోండి నెయ్యి అనేది బాగా క్లీన్గా ఉంటుంది. వాటర్ కూడా మనకి మజ్జిగ కలర్లో రాకూడదు, మన మామూలుగా వాటరు ఎలా ఉంటాయో ఆ కలర్లో వచ్చేంత వరకు కడగాలి. అప్పుడే నెయ్యి అనేది మజ్జిగ వాసన లేకుండా మంచి సువాసనగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంతమంది వెన్నపూస తీసిన వెంటనే కడగకుండా ఇంకా అలాగనే కరగబెడతారు. అలా చేయకూడదు. మనం మామూలుగా మళ్ళీ నార్మల్ వాటర్ పోసుకొని కడగాలి. దీనివల్ల మంచి సువాసనగా ఉంటుంది. మీగడ తొలకలు వస్తాయి కదా, ఆ మీగడ తొలకలు కూడా అన్నీ పోతాయి. మనం నెయ్యి కరగబెట్టినప్పుడు కూడా అడుగున బాండీకి అనేది ఎక్కువ అంటుకోకుండా ఉండిద్ది. రెటమతంగా ఉంటారంటారు చూడండి, వాళ్ళతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.